నిన్న అమెరికా మాజీ అధ్యక్షుడు Trump మీద ఒక షూటింగ్ జరిగి, అంటే గన్తో పేల్చబోయాడు ఒక దుండగుడు. నిన్న మనం చూసాం, జస్ట్ మిస్, Trump గారు జస్ట్ మిస్ అయి తప్పించుకున్నాడు, లేకపోతే Trump చనిపోయేవాడే. ఆ దుండగుడు ఇంటి మీద కప్పు మీద ఎక్కి Trump రాకముందే రెడీగా చేసుకుని ఆయన్ని 5-6 రౌండ్లు ఆయన మీద షూట్ చేశాడు. నిజంగా దేవుడు ఆయన్ని తప్పించాడని చెప్పొచ్చు. ఈ పరిణామంలో ఒక సంచలనాత్మకమైన విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. Trump ని దేవుడు తప్పించడం it's a God's plan. ఎందుకు తెలుసా? గతంలో ఇప్పుడు అసలు లెక్క ప్రకారం చెప్పాలంటే అమెరికన్ కల్చర్ ఏముందంటే, అమెరికన్ కల్చర్ ఏమంటారంటే గన్ కల్చర్ అంటారు. వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళకి లైసెన్స్ ఇచ్చేస్తారు తుపాకులకి. సో గతంలో చాలా మంది అమెరికా అధ్యక్షుళ్ళు చనిపోయారు ఈ గన్ పేల్చడంతోనే, కానీ Trump తప్పించబడ్డాడు. గతంలో 1865లో అబ్రహాం లింకన్ ని షూట్ చేసి చంపేశారు. 1881లో జేమ్స్ గార్ఫీల్డ్ అనేటువంటి ఆయన కూడా చంపేశారు. వీళ్ళందరూ కూడా అమెరికా గతంలో ప్రెసిడెంట్లు. 1891లో విలియం మెకిన్లీ అనేటువంటి అమెరికా అధ్యక్షుని కూడా షూట్ చేసి చంపేశారు. తర్వాత 1963లో జాన్ ఎఫ్ కెనడీని కూడా షూట్ చేసి చంపేశారు. ఇదే సేమ్ Trump ఇంకా వాళ్ళకంటే పేరు ప్రఖ్యాతులు ఉన్న క్యాండిడేట్ ని నిన్న పైనుంచి షూట్ చేసేటప్పుడు Trump ఇలా ఇలా తలకాయ తిప్పటం దేవుని ప్లాన్ ఏమో, జస్ట్ చెవికి తగిలి బ్లడ్ వచ్చేసి ఆ Trump ని ఆ సెక్యూరిటీ కాపాడి తీసుకెళ్లి గబక్కన హాస్పిటల్ అడ్మిట్ చేశారు. దీంట్లో Trump పక్షంగా దేవుని ప్లాన్ ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినాల. Trump was in the God's plan. ఎలాగో చూడండి. ఇస్రాయేలీలు Trump ని ఏమంటారో తెలుసా? నవీన కాలపు కోరెషు అంటారు. ఎందుకంటే ఆనాడు ఎజ్రా గ్రంథంలో కూడా మనం చూసినప్పుడు చెరపట్టబడినటువంటి ఇస్రాయేలీల్ని ఆ కోరెషు రాజు గారు, రాజైన కోరెషు దినములలో ఇలా జరిగిందని చెప్పేసి మనం చదువుకుంటాం కదా. ఈ కోరెషు రాజు గారే ఇశ్రాయేల్ని వెనక్కి పంపించేసి మళ్ళీ ఆయన దగ్గర నుంచి రాజాజ్ఞను రిలీజ్ చేసి మళ్ళీ వెళ్ళి మీరు jerusalem కట్టుకోవచ్చని దాన్ని దేవుని చిత్తానుసారంగా రాజు కోరెషు పునర్నిర్మాణము చేశాడు. ఆ రోజుల్లో అలా జరిగింది. ఈ రోజుల్లో Trump enter అయ్యి వాళ్ళ అల్లుడు జార్జ్ కుష్నీర్, వాళ్ళ కూతురు పేరు వివాంక కదా, అల్లుడు ఒక యూదుడు. దేవుని ప్లాన్ లో ఉన్నటువంటి ఈ Trump ఈ నవీన కాలములో గొప్ప ప్రణాళిక చేసి ఇస్రాయెల్ దేశానికి చాలా ప్రవచనాత్మకమైన విషయాలు ఆయన చేశాడు. ఎలాగో తెలుసా? ఇస్రాయేల్ ఆనాడు 70లో చెదిరిపోయి ప్రపంచ దేశాలకు వెళ్ళిపోయారు. అసలు ఇస్రాయెల్ దేశం మ్యాప్ మీద లేకుండా పోయింది. దానికి బదులుగా దానికి ఫస్ట్ ఫిలిస్తీ అని పెట్టారు. పాత శత్రువులు ఫిలిస్తీ గౌరవార్థం ఫిలిస్తీ, తర్వాత పాలస్తీ, తర్వాత పాలస్తీన్ అని పెట్టారు. There is no Israel country on the world map. It is 70లో అప్పుడు టైటస్ అందరు తీసుకెళ్లిపోయాడు. తర్వాత దేవుడు స్వాతంత్రం తీసుకొచ్చి మళ్ళీ 1948 మే 14 స్వాతంత్రం వచ్చింది కదా. ఈ సందర్భాలలో ఇస్రాయేల్ అక్కడ చేరి దేవుని చిత్తానుసారంగా ఇజ్రాయెల్ దేశానికి ల్యాండ్ అయిన తర్వాత వాళ్ళు తమ దేశాన్ని మళ్ళీ దాన్ని తీసుకుని పునర్నిర్మాణం చేసుకునే సందర్భాలలో దేవుని యొక్క ప్రవచనాలు ఎలా జరుగుతున్నాయి అంటే, jerusalem మందిరం కట్టుకునే ప్లాన్. అండ్ మనం ఎప్పుడు చెప్పుకున్నాం వాక్యానుసారమైనటువంటిది jerusalem మందిరం కట్టాలి కట్టాలని తెస్సలోనికీయులకు రెండో పత్రిక, ప్రకటన గ్రంథము, దానియేలు 7, 8, 9 అధ్యాయాల ప్రకారము థర్డ్ టెంపుల్ కడతారు, దాంట్లోనే క్రీస్తు కూర్చుంటాడని మనం చెప్పుకున్నాం కదా. ఆ jerusalem మందిరం ఇస్రాయల్ దేశానికి స్వాధీనంలో రాకపోయేసరికి ఇస్రాయల్ కోరుకున్నారు. గతంలో ఏ అమెరికా ప్రెసిడెంట్ ప్రపంచంలో ఎవడు చేయలేని పని Trump చేశాడు. ఏం చేశాడంటే ఇస్రాయల్కి టెల్ అవి మాకొద్దు అని వాళ్ళు కోరుకున్నారు. మాకు దావీదు పరిపాలన చేసి, దావీదు యెరూషలేముని క్యాపిటల్ గా పెట్టుకుని పరిపాలన చేసినటువంటి ఈ యెరూషలేమే మాకు క్యాపిటల్ కావాలని కోరుకుంటే Trump సంతకం పెట్టి స్టాంప్ వేసి టెల్ అవీవ్ కాదు, ఈ రోజు నుంచి ఇజ్రాయెల్ దేశానికి jerusalem క్యాపిటల్ అని చెప్పేసి క్యాపిటల్ చేసేసాడు. ఆ తర్వాత టెల్ అవీవ్ నుంచి అన్ని దేశాల కాన్సులేట్లు మొత్తం కూడా యెరూషలేముకి మార్చబడింది. ఈవెన్ అమెరికన్ కాన్సులేట్ కూడా యెరూషలేముకి మార్చారు. అమెరికన్ కాన్సులేట్ యెరూషలేముకి మార్చినప్పుడు మొన్న మధ్య ఒకసారి నేను ఇజ్రాయెల్ దేశం తరచు వెళ్తుంటాగా, ఒకసారి వెళ్ళినప్పుడు యెరూషలేములో అమెరికన్ కాన్సులేట్ పక్క హోటల్లో నేను స్టే చేశా. అంటే టెల్ అవీవ్ తీసేసి దావీదు పరిపాలించినటువంటి యెరూషలేమునే క్యాపిటల్ గా కోరుకున్నారు కాబట్టి Trump ఇవ్వగలిగాడు. అమెరికా అధ్యక్షులు ఎవ్వరు ఇవ్వలేకపోయారు. శాంతి చర్చలు ఎవరు చేయలేకపోయారు. డేవిడ్ క్యాంప్ చర్చలు ఫెయిల్డ్, ఓస్లో ఒప్పందం ఫెయిల్డ్, ఐక్యరాజ్య సమితి ఫెయిల్డ్, అబ్రహాం అకార్డు పెట్టాడు మొన్న, శాంతి ఒప్పందాలు చేశాడు, శాంతిని తీసుకొచ్చాడు Trump. అందుకొరు ఇస్రాయల్ ఏమంటారంటే, ఇస్రాయల్ ఇంకో పని కూడా చేశారు. ఇన్ని పనులు చేసి మాకు jerusalem క్యాపిటల్ గా పెట్టాడు కాబట్టి jerusalem మందిరం ఇప్పుడు ఆ ప్రాంగణ ల్యాండ్ మా స్వాధీనంలోకి వచ్చింది కాబట్టి తొందరలో మేము jerusalem మందిరం కట్టేస్తాం అని సంతోషించారు ఇజ్రాయెల్. సంతోషించడం మాత్రమే కాదు, Trump పేరట Trump కాయిన్ అని ఒకటి రిలీజ్ చేస్తున్నారు ఇజ్రాయెల్ దేశంలో. దాంతో పాటు కోరేషు అని బొమ్మేసి ఇటు పక్కన Trump బొమ్మేసి ఈయన మాకు కోరేషు అని చెప్పారు. తర్వాత Trump రైల్వే స్టేషన్ అని ఒకటి యెరూషలేంలో కట్టారు. ఇట్లాగా Trump చేసిన కార్యాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు Trump చేసిన పని ఏంటంటే యెరూషలేముని ఇజ్రాయెల్ దేశానికి క్యాపిటల్ గా ఇచ్చేసాడు. తొందరలో jerusalem మందిరం మేము కట్టుకుంటామని ఇస్రాయెల్లో Trump ని కోరేషుగా భావిస్తారు. ఆనాడు కోరేషు ఎలా చేశాడు, ఇప్పుడు Trump ఎలా చేశాడని. అయితే Trump పక్షంగా దేవుని ప్లాన్ మరొక గంభీరమైన ప్లాన్ ఉంది. ప్రపంచంలో టాప్ దేశం అమెరికా. అయితే అమెరికా చెడిపోయి పాడైపోయి శాంతి లేనప్పుడు 2017లో Trump ను తెచ్చాడు దేవుడు. Trump ను తెచ్చే ముందు ఒక భయంకరమైనటువంటి ఒక పెద్ద సూర్యగ్రహణం వచ్చింది. ఆ సూర్యగ్రహణాన్ని, సంపూర్ణ సూర్యగ్రహణం అమెరికా మీదే వచ్చింది. అది సేలం అనే ప్లేస్ నుంచి మరొక సేలం అనే ప్లేస్ లో దాకా వెళ్ళింది. అమెరికాలో సేలం అనే ప్లేసులు 7 ఉన్నాయి. 7 సేలంను టచ్ చేసుకుంటా వెళ్ళింది. సేలం అంటే శాంతి. ఆ సూర్యగ్రహణం వచ్చిన తర్వాత Trump ఎలక్ట్ అయ్యాడు. శాంతి లేక చెడిపోయినటువంటి ఆ అమెరికా దేశానికి 2017లో సూర్యగ్రహణం అనేటువంటిది సేలం టు సేలం, సేలం అంటే శాంతి. Trump 2017 ఎలక్ట్ అయ్యి అమెరికాకి శాంతి ఇచ్చాడు. అమెరికా కాదు, మధ్య ప్రాచ్యానంతటికి శాంతిని తీసుకొచ్చాడు. ఒకటి. పోయిన నెలలో నిన్నగాక మొన్న మరొక సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చింది అమెరికాలో. అది నీనివే నుంచి నీనివే దాకా వచ్చింది. సో పోయిన సూర్యగ్రహణానికి ఈ సూర్యగ్రహణానికి 7 సంవత్సరాల గ్యాప్. పోయిన సూర్యగ్రహణము మొన్న సూర్యగ్రహణము రెండు ఇట్లా ఇంటూ ఆకారంలో కలుసుకున్నాం. పోయిన సూర్యగ్రహణము సేలం టు సేలం, ఇప్పుడు సూర్యగ్రహణము నీనివే టు నీనివే. ఇది ఇంటూ ఆకారం. ఇంటూ అంటే ఏంటి? మన పరీక్షలో తప్పు రాసామనుకోండి, తప్పు అని ఇంటూ పెడతారు కదా. అమెరికా మీద తప్పు మోపాడు, ఇంటూ పెట్టాడు. ఈ రెండు గీతలు అంటే రెండు సూర్యగ్రహణాలు కలిసిన సెంటర్ పాయింట్ పేరు కార్బన్డేల్. కార్బన్డేల్ అంటే ఐగుప్తు నక్షత్రము. అంటే పోయిన సూర్యగ్రహణానికి మొన్న సూర్యగ్రహణానికి 7 సంవత్సరాల గ్యాప్. That means ఐగుప్తు దేశంలో ఎట్లాగైతే కరువు వచ్చిందో మళ్ళీ అమెరికాకి అదే పరిస్థితి రాబోతుందని చెప్పేసి ఇప్పుడు చాలా కాలం నుంచి కరువుతో ఉంది అది. అయితే Trump మళ్ళీ దేవుడు ఎన్నుకోవచ్చు. ఎందుకంటే మొన్న అమెరికాలో శాంపిల్ ఎలక్షన్ జరిగినప్పుడు 50 రాష్ట్రాల్లో ట్రంపే ఫుల్ మెజారిటీతో వచ్చాడు. రేపు నవంబర్ లో జరగబోతున్నాయి. అందుకే దేవుడి సూచన చూపించాడు కాబోలు అమెరికా మీద. God have the concern upon America. కాబట్టి రేపు నవంబర్ లో జరగబోయే ఎలక్షన్ లో మళ్ళీ ట్రంపే రావచ్చేమో. దేవుడు అందుకే బతికించాడేమో, లేకపోతే నేను చచ్చిపోయేవాడు ఆ గన్ షూటింగ్ లో. కాబట్టి నిన్న Trump కి ఈ యొక్క భయంకరమైన విపత్తు తప్పిన వెంటనే నేను ప్రభుని స్తుతించాను. ఏదో మొత్తానికి ప్లాన్ ఉంది. ఈ ప్లాన్ రేపు నవంబర్ లో తేలిపోతుంది. ఆ నవంబర్ లో Trump గాని అమెరికా అధ్యక్షుడిగా గెలిచి ఇటు బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయెల్ దేశంలో ఉంటే ఎన్ని పరిణామాలు జరగబోతున్నాయో వాక్యానుసారమైన పరంపర త్వరలో మనం చెప్పుకోబోతున్నాం. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.